Okay sir.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad city. 3 days back మాకు అంబర్పేట్ ప్రేమ్ నగర్ ఏరియా నుంచి ఒక కంప్లైంట్. ఆ కంప్లైంట్ ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి పాత మీటర్ పని చేయకపోతే ఆ మీటర్ని కొత్త మీటర్గా మార్చేసిండ్రు. కానీ కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వలేదు. పాత మీటర్ ఇక్కడ తీసుకొచ్చాక ఆఫీస్లోకి ఇక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ శివమల్లేష్ అని చెప్పేసి లైన్ మెన్ అతను ఈ పాత మీటర్లో ట్యాంపరింగ్ ఉంది అని చెప్పేసి కొత్త మీటర్ కనెక్షన్ ఇవ్వకుండా ఆపేసి ఒక 50,000 రూపాయలు లంచంగా ఇస్తే ఇది కూడా మీటర్ ట్యాంపరింగ్ ఏం లేదని రాసేస్తాను, తర్వాత కొత్త మీటర్ కూడా కనెక్షన్ ఇస్తానని చెప్పేసి ఇది చేశాడు. అతని డిమాండు ఇతను చేయలేక 2 రోజుల నుంచి అతను వెంబడిపడి 50,000 కట్టలేను, ఆటో డ్రైవర్ని, నా దగ్గర అన్ని పైసలు లేవని చెప్పేసి అడిగితే ఆఖరికి దాన్ని 35,000కు తగ్గించి ఈరోజు 30,000 తీసుకురమ్మని చెప్పాడు. ఈరోజు మార్నింగ్ మా దగ్గరికి వచ్చాక కేసు రిజిస్టర్ చేశాం. అది చేశాక ఇక్కడ అలీ కేఫే చౌరస్తాకు వచ్చేసి పైసలు ఇవ్వమని చెప్పాడు. వస్తే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం నుంచి వెయిట్ చేశారు. దాదాపుగా ఈవినింగ్ టైంలో ఇతనికి ఫోన్ చేసేసి ఆ హోటల్లో ఒక అబ్బాయి ఉంటాడు, అక్కడ పోయి ఇచ్చేసి పైసలు అని చెప్పాడు. ఎవరైతే మా కంప్లైంట్ ఉన్నాడో అతను పోయి అతనికి పైసలు ఇవ్వగానే హోటల్ బయట ఇతను నిలబడ్డాడు. పైసలు ఇవ్వగానే ఇమ్మీడియట్లీ మా ఏసీబీ వాళ్ళు అతను అక్కడ ఆపేయగానే ఇతను పారిపోయాడు శివమల్లేషు. ఆ అబ్బాయి పేరు కూడా సంతోష్, అక్యూజ్డ్ 2. అతను అరెస్ట్ చేశాము. అతని చేతులు కడిగిపిస్తే రైట్ హ్యాండ్ కలర్ కూడా వచ్చేది. అతను పైసలు ముట్టుకున్నాడు, రైట్ సైడ్ ప్యాంట్ ప్యాకెట్లో పెట్టుకున్నాడు. ఆ ప్యాంటు కూడా మేము కలర్ వచ్చేది, అది కూడా చేయించాము. Thank you.
అది private person, private employee లేకపోతే
Private person. అతను ఏంటంటే ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ ఉన్నాడు కదా, అతని ఇంటి ముందటనే ఉంటాడు. అతను ఇంట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇతను స్కూటీ మీద ఎక్కించుకొని తీసుకొచ్చాడు. హోటల్ బయట అతను నిలబడి హోటల్లో కూడా పైసలు ఇస్తాడు, మన లంచం డబ్బులు అనేది చెప్పేసి అతనికి చెప్పాడు. ఇతను పోయి తీసుకొని పోయాడు.
శివ మల్లేష్కి పట్టుకోరా సార్?
శివమల్లేష్ అతను గవర్నమెంట్ సర్వెంటు, అరెస్ట్ కావాల్సిందే. ఇప్పుడు ప్రస్తుతానికి అబ్స్కాండింగ్ ఉన్నాడు. మా టీం సెర్చ్ చేస్తున్నాయి.
అంటే ఒక 2 రోజులలో, ఒక రోజు 2 రోజుల్లో పట్టగలుగుతారా సార్ వీళ్ళు?
తప్పకుండా పట్టుకోగలుగుతాం. గవర్నమెంట్ సర్వెంట్ ఎక్కడ పోతున్నాడు. ఇది కాకుండా ఇంకోటి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కూడా 1064 అనేది మా టోల్ ఫ్రీ నెంబరు, 24 అవర్స్ ఆన్లో ఉంటుంది. ఎప్పుడైనా కూడా ఎవరు ఎక్కడైనా బాధితులు ఎవరైనా లంచం అడిగినా కూడా, ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరు అడిగినా 1064కు ఎప్పుడైనా కాల్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. ఆ కంప్లైంట్ మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం మేము. Thank you.